హాయ్ అండి. మేలో మా బావ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ అని విజయవాడ వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు గోంగూర తీసుకొని వచ్చారు. ఇంకా కాడలను అయితే నేను ఉడిసాను అనమాట. ఇప్పటికైతే మంచిగా గోంగూర వచ్చింది. మంచిగా వర్షం పడుతుంది, గోంగూర పచ్చడి తినాలనిపించింది. అందుకే గోంగూర తీసి ఇంకా గోంగూర పచ్చడి చేశాను. వన్ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా గోంగూర పచ్చడి చేసినప్పుడు చాలా మంది పచ్చిమిరపకాయలతో కాకుండా ఎండుమిరపకాయలతో చేయండి చాలా బాగుంటుంది అనేసి కామెంట్ చేశారు. అందుకోసమని ఈసారి ఎండుమిరపకాయలతో చేశాను. గోంగూర వేసినప్పుడు కడాయి నింపుగా ఉన్నా గానీ గోంగూర అంతా మగ్గేసరికి మాత్రం చాలా తక్కువే అవుతుంది. బయట బాగా వర్షం పడుతుంది కాబట్టి ఇంట్లోనే రోలు పెట్టి ఇంకా రోటి పచ్చడి చేశాను. నేనైతే వేయించుకున్న పల్లీలు కొన్ని వేసుకున్నాను. పల్లీల ప్లేస్ లో వేయించుకున్న నువ్వులు వేసుకున్నా గానీ పచ్చడి చాలా బాగుంటుంది. ఫస్ట్ పల్లీలు వేసి కాస్త నలిగిన తర్వాత ఇంకా మగ్గించుకున్న గోంగూర కూడా వేసి కచ్చపచ్చగా బాగా రుబ్బుకున్నాను. పచ్చడి నలిగాక పచ్చడంతా ఎత్తి ఆ రోట్లోనే కొంచెం వేడి వేడి అన్నం కలుపుకొని తిన్నాను. పుల్ల పుల్లగా చాలా బాగుంది. పచ్చడి అలానే తినేయొచ్చు, కానీ ఎక్స్ట్రా టేస్ట్ కోసమని నేను కొంచెం పోపు వేసి పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. Bye bye.